జై తెలంగాణ, జై కేసీఆర్, జై జీవనన్న. ఈరోజు 27 ఏప్రిల్ మరి BRS పార్టీ ఆవిర్భావ దినోత్సవం. మరి ఎన్నో విద్యార్థుల త్యాగబలం, ఎన్నో నాయకుల త్యాగబలం, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని గత 2001 నుంచి ఇప్పటిదాకా ఎన్నో విజయాలు సాధించి ఎన్నో శిఖరాలకు పార్టీని తీసుకెళ్లిన ఘనత మన తెలంగాణ జాతిపిత అయిన మన కేసీఆర్ గారిదే ఈ ఘనత. మన కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ముందుకెళ్ళి, మరి గతంలో మన ప్రభుత్వాలు ఉండే, మరి అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా మరి జాతీయవాదంగా ప్రతి ఒక్క ఎక్కడ పడితే అక్కడ కూడా తెలంగాణ నినాదంతో ముందుకెళ్ళి పార్టీని మరి ముందుకు తీసుకెళ్ళినాం. అదేవిధంగా ఇప్పుడు BRS పార్టీ నుంచి కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి పిలిపిస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఈరోజు మరి తెలంగాణ అభివృద్ధి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.